జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యై నమః. హరి ఓం. జై గురు దత్త. అంటే గురు అని చెప్పంటే మనకందరికీ గురువు అయిన దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి మార్గశిర మాసము పౌర్ణమి రోజు నాడు వస్తుంది. అంటే డిసెంబర్ 15వ తేదీ నాడు వస్తుంది. చాలా విశేషం, ప్రతి ఒక్కరూ దీన్ని మిస్ కావద్దండి. చాలా విశేషమైన ఇది పర్వదినము. కాబట్టి ఈ రోజు నాడు మీకు ఎలాంటి లాభాలు ఉంటాయి స్వామివారిని ఆరాధించడం వల్ల అంటే, త్రిమూర్తుల అంశ ఆయనే. ఎవరో గారు దత్తాత్రేయ స్వామి, తర్వాత దుర్వాసుడు, తర్వాత చంద్రుడు, వీరందరూ వారి యొక్క అంశాలు అని చెప్పంటే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో త్రిమూర్తుల యొక్క అంశాలు. కాబట్టి ఆ రోజు నాడు దత్తాత్రేయ స్వామిని పూజించడం వల్ల మీకు దుర్వాసుని యొక్క అనుగ్రహము, తర్వాత చంద్రుని యొక్క అనుగ్రహము, ఇవన్నీ మీకు కలిసి వస్తాయి. తర్వాత దత్తాత్రేయ స్వామి, ఈ ముగ్గురు త్రిమూర్తుల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. అయితే ఆ రోజు నాడు ఏమి చేయాలి అని చెప్పంటే, ఎలాంటి బాధలు తొలుగుతాయి అని చెప్పని మీరు అనుకుంటే, మీకు సర్వరోగ నివారిణి అని చెప్పంటే మీకు వ్యాధులు ఉన్నట్లయితే హార్ట్ ఫెయిల్యూర్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, లివర్ ఫెయిల్యూర్ కానీ, తర్వాత మీకు వచ్చేటి చాలా వ్యాధులు ఉంటే దీర్ఘకాలిక వ్యాధులు అంటే చర్మ సంబంధిత రోగాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నిటిని స్వామివారిని ఆరాధించడం వల్ల మీకు ఇవన్నీ హరించుకుపోతాయి. తర్వాత ఉన్నత విద్య కోసము, తర్వాత సౌభాగ్యము కోసము, తర్వాత సంతానం కోసము, రుణబాధల కోసము, ఆ సర్వ పాప నివారిణి. ఈ సర్వ పాపాలు ఉన్నాయంటే ఇతకు పూర్వ జన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన పాపాలు ఏదైతే ఉంటాయో అవన్నీ మీకు హరించుకపోతాయి. తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. అయితే ఇది ఏమిటి అని చెప్పని చూసుకున్నట్టయితే మీకు స్వామివారి యొక్క జననం ఎలా జరిగింది అని చెప్పంటే చాలా అద్భుతంగానే ఉంటాయి. ఈ యొక్క జననం మీరు విన్నట్టయితే చాలా విశేషమైన మీరు కోట్ల కోట్ల జన్మల పాపం అని చెప్పని నశించుకపోతుంది. స్వామివారి జననము ఆవిర్భావం ఎలా జరిగింది చూసుకున్నట్టయితే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇక్కడ ఉన్నారు. అయితే వీరి గురించి అనసూయ యొక్క ఆయన యొక్క ప్రాతిపత్యం గురించి ఆయన ఎవరు మహర్షి నారద మహర్షి అమ్మవార్లు అయిన సరస్వతి దేవి, తర్వాత మన ఎవరు ఉన్నారు లక్ష్మీదేవి, ఆ తర్వాత పార్వతీదేవి, వీరు ముగ్గురు ఒక చోట కూర్చుండి వీరు ఆ యొక్క సంభాషణ చేసుకుంటూ ఉన్నారు. ఉన్నప్పుడు అక్కడికి ఈ యొక్క మహా అంటే మన నారద మహర్షి అక్కడికి వెళ్తాడు. వెళ్ళి వారికి యొక్క ప్రాతిపత్యం గురించి, అనసూయ ప్రాతిపత్యం గురించి వారికి చెప్తాడు. చెప్పి వారి మూతి పొగుడుతాడు. పొగిడినప్పుడు వారికి చిన్న అసూయ అనేది కలుగుతుంది. కలిగినప్పుడు అప్పుడు వారు వెంటనే వారి యొక్క భర్తలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ వారి వారి యొక్క భర్తల దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, స్వామి, మీరు అనసూయ యొక్క ప్రాతిపత్యాన్ని మీరు భంగపరచాలి, కాబట్టి మీరు వెళ్ళి అక్కడికి చేయండి అని చెప్పని చెప్తారు. చెప్పినప్పుడు ఇక వినక తప్పుతుందా, భార్య మాట వినక తప్పుతుందా? కాబట్టి వారు అక్కడి నుంచి బయలుదేరి భూలోకానికి వస్తారు. వచ్చినప్పుడు అక్కడ అత్రి మహర్షి లేని సమయంలో వారి యొక్క ఇంటికి వెళ్ళి గుమ్మం బయట నిలబడి, అమ్మా భవతి భిక్షాన్ దేహి అని చెప్పంటే, భవతి భిక్షాన్ దేహి అని చెప్పంటే ఆహారమును అడుగుతారు. ఏదైనా ఉంటే తల్లి మాకు ఆహారముగా వేయండి, మేము దాన్ని భుజిస్తాము అని చెప్పని అడుగుతారు. అడిగినప్పుడు వెంటనే అనసూయ బయటకు వచ్చి చూసి, అయ్యో మీరు ఒక మహాపురుషులు ఉన్నట్టున్నారు. ఆమె గ్రహిస్తుంది, వీరు ఎవరనేది కూడా గ్రహిస్తుంది. గ్రహించిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళి, సరే మీకు ఆహారం పెడతాను అని చెప్పని చాలా రకాలైన పిండి వంటలు చేస్తుంది. అన్ని చేసి వారికి ఆహారం పెడుతుంది. పెట్టేటప్పటికి వారు ఒక కోరిక కోరుతారు. అంటే ఆహారము వంట చెయ్యకముందే ఒక కోరిక కోరుతారు. ఏమిటి ఆ కోరిక అని చెప్పంటే, అమ్మా మీరు నగ్నంగా మాకు ఆహారం పెట్టాలి అని చెప్పంటే దిగంబరంగా మాకు ఆహారం పెట్టాలి, మీ ఒంటిపైన ఎలాంటి దుస్తులు లేకుండా మాకు ఆహారం పెట్టాలి అని చెప్పంటే, అప్పుడు ఈ యొక్క అనసూయ ఆలోచిస్తుంది, అయ్యో నేను ఇలా పెట్టడం వల్ల నా యొక్క ప్రాతిపత్యాన్ని భంగపరిచినట్టు అవుతుంది, నేను అది కంప్లీట్ నేను కోల్పోతాను అని చెప్పని, సరే పెడతా నాయనా అని చెప్పని అటు ఒప్పుకుంటుంది. మళ్ళీ బయటికి లోపలికి వచ్చి గదిలోకి వచ్చి ఆలోచిస్తుంది. ఆలోచించి మా భర్త గారి యొక్క సహాయం తీసుకోవాలా అని చెప్పని కూడా అనుకుంటుంది. కానీ తీసుకోదు. ఎందుకని చెప్పంటే భర్త గారి యొక్క ఆ తపోశక్తి ఏదుందో వాటిని హరిస్తారు కావచ్చు వీరు, అంటే హరించి వేస్తారు కావచ్చు అని అలా భయపడి వారి యొక్క సహాయం కూడా తీసుకోదు. తీసుకోకుండానే ఈ వంటలు ఇవన్నీ చేస్తుంది. చేసి సరే అని పని ఆమె యొక్క అంటే ప్రాతిపత్యం ఉన్న పవర్ ఏమిటో చూడండి, ఆమె యొక్క సంకల్పం చేసుకుంటది. చేసుకొని వీరు ఎవరైతే ఉన్నారో వచ్చిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో అతిథులు, వారు చిన్న పిల్లలుగా మారాలని చెప్పని సంకల్పం చేసి వారు త్రిమూర్తులను వేడుకుంటుంది. వెంటనే వారు చిన్న పిల్లలుగా మారిపోతారు అని చెప్పంటే 3 సంవత్సరాల వయసులో మారిపోతారు. మారిపోయినప్పుడు అప్పుడు దిగంబరంగా ఆమె వచ్చి వారికి ఆహారం వడ్డన చేస్తుంది. అందులోంచి ఆమెకు ఉన్న స్తన్యం ఏవైతే ఉందో పాలు అక్కడ నుంచి పాలు కారుతూ ఉంటాయి అని చెప్పంటే ఆమె ఇట్లా అడ్డుగా పాలు ఇట్లా కారుతూ ఉంటాయి అన్నట్టు, అంటే జారుతూ ఉంటాయి. జారినప్పుడు ఆమెకు అడ్డుగా ఉంటుంది కాబట్టి ఉండి వారికి వడ్డన అనేది చేస్తుంది. చేసినప్పుడు వారు ఆహారం తింటారు. తిన్నప్పుడు ఆ చిన్న పిల్లల్ని తీసుకెళ్లి మళ్ళీ తీసుకొని నిద్ర పుచ్చుతుంది అని చెప్పంటే అమ్మ కదండి, అమ్మ ఎలా ఉన్నా కానీ వారికి తెలియదు కదండి. కాబట్టి వాళ్ళు బిడ్డలుగా చూసి ఆమె అలా చేసి వారికి నిద్ర పుచ్చుతుంది. పుచ్చినప్పుడు వాళ్ళు నిద్రలో ఉంటారు. ఉన్నప్పుడు సరే అని చెప్పని అత్రి మహర్షి వస్తాడు. అంటే బయటికి వెళ్ళిన మహర్షి ఎవరైతే ఉన్నారో అత్రి మహర్షి వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళ భర్త గారైన మహర్షికి ఈ విషయం అంతా చెప్తుంది, జరిగింది అని చెప్పంటే సరే అని చెప్పని వారి ఆయన యొక్క తపశ్శక్తితోటి వారిని ఆ యొక్క కమండలములో ఉన్న జలంతోటి తీసి వారి మీద చల్లగానే వారు లేస్తారు. లేచి వారి యొక్క త్రిమూర్తుల యొక్క రూపము దాల్స్తారు. దాల్చినప్పుడు అప్పుడు వారికి సాష్టాంగ నమస్కారం చేస్తుంది అనసూయ. చేసి, అమ్మా నీ యొక్క ప్రాతిపత్యాన్ని మేము పరీక్షించడానికి వచ్చాము, కాబట్టి నీకు ఏం వరం కావాలో తల్లి కోరుకు అని చెప్పంటే, మీరు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కాబట్టి మీరు నా సంతానంగా జన్మించాలి అని చెప్పని కోరుకుంటుంది. అలాగే తల్లి అని చెప్పని వరమిస్తారు. వరమిచ్చిన వెంటనే అప్పుడు ఏది దుర్వాసుడు, తర్వాత దత్తాత్రేయ స్వామి, తర్వాత చంద్రుడు అని చెప్పంటే వెన్నెల దేవుడు ఉన్నాడు కదండి చంద్రుడు, ఈ ముగ్గురు అవతారము స్వీకరించి వస్తారు. వచ్చినప్పుడు అప్పుడే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి జయంతి, ఈ పుణ్య తిథి, తర్వాత పుణ్య దివ్యమైన రోజు కాబట్టి ఈ యొక్క దత్తాత్రేయ జయంతి రోజు నాడు స్వామివారిని ఆరాధించడం వల్ల సాయంకాలానికి క్షేత్రానికి వెళ్ళి మీరు పూజ చేసినట్టయితే, అభిషేకం చేసినట్టయితే, ధూపదీప నైవేద్యాలు చేసి ఇవన్నీ చేసినట్టయితే విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. మీకు ఇది ఇంతకు ముందే చెప్పాను కదండి, ఎలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పంటే, మీకు ఏవైతే ఉన్నాయో దుఃఖంతో అనుభవిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ వెళ్ళండి. వెళ్ళి మీ ఇంట్లో పూజ చేస్తూ తర్వాత సాయంకాలానికి క్షేత్రాలకు వెళ్ళి మీరు స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల ఇలాంటి అనేకమైన ఫలితాలు పొందుతారు. కాబట్టి మా యొక్క వీడియోని మీరు ఇప్పుడే చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క మీ బంధువులకు, మీ యొక్క మీ స్నేహితులకు దీని యొక్క ఫార్వర్డ్ చేయండి. చేస్తే మీకు వారు కూడా తెలుసుకుంటారు. తర్వాత మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే వీడియోకి మీకు నోటిఫికేషన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి మాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది చేయండి. శ్రీమాత్రే నమః.